ఏ కొద్దిగా వెనక్కుండండి, గురుగారు కనపట్లేదు.
జోహార్ మహాత్మా గాంధీ జాతిపిత, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ.
జోహార్ జోహార్.
అరవై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు మహాత్మా గాంధీ గారు.
బాలు.
ఎందుకంటే గాంధీ పుట్టినరోజు గాంధీ పుట్టినరోజు అంటాం కానీ ఎప్పుడు పుట్టారు అన్నది మనం జనరల్గా మాట్లాడుతాం. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో గుజరాత్లోని పోరుబందర్లో ఒక మామూలు వైశ్య కుటుంబంలో జన్మించి ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా ఎన్నో దేశాల్లో నేను మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళాను. అది పులకిస్తుంది పరువు. అంటే మన భారతదేశంలో పుట్టిన ఒక ఆయన ఇలా దేశ విదేశాల్లో కూడా గాంధీ గారి సత్యాగ్రహం, ఇవాళ చిన్న గొడవ అయితే ఏ గొడవలో టీవీలో కూడా గొడవ చేసి హింసకే ప్రేరేపిస్తున్న పరిస్థితుల్లో ఇంకా ఈ రోజుకి ఉన్నా కూడా, ఆ రోజుల్లో ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ఆయన సత్యాగ్రహం అనే ఒక కొత్త ఒరవడి మహాత్మా గాంధీ గారితోనే స్టార్ట్ అయింది. నెల్సన్ మండేలా గారు కూడా మహాత్మా గాంధీ అనుసరించిన సత్యాగ్రహ సిద్ధాంతాన్నే ఆయన ఫాలో అయ్యారు. సో ప్రజలకు ఒక అద్భుతమైన ఎలాగ మనం కావాల్సిన దాన్ని అంటే మరి రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారిని కేవలం శాంతి అనే ఒక ఆయుధం, శాంతిని ఆయుధంగా వాడచ్చని ఎవరన్నా ఊహించగలరా? అయినప్పుడు మనం చాలా మంది ఫాలో అవ్వట్లేదు. వేరే శాంతి అనే దాన్ని ఒక కత్తిలాగా, ఒక గన్ లాగా వాడిన ఒక గొప్ప మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. ఇవాళ మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన ఉండిలో మరి ఆ రోజుల్లోనే నిలువెత్తు మహాత్మా గాంధీ గారి విగ్రహం ఇంత చక్కగా రూపొందించడం నిజంగా ఉండి వాసుల్ని అభినందించి తీరాలి. మనం చూస్తున్నాం ఈ విషయంలో. అందుకనే నేను ప్రత్యేకంగా ఇంత చక్కగా మహాత్మా గాంధీ గారిని పూజిస్తున్న ఈ ఉండిలోని ఈ కార్యక్రమంతోనే ఈరోజు నేను గాంధీ గారి జయంతి జరుపుకోవాలని చెప్పి నిశ్చయించుకుని ఇక్కడ ఆగ్రహం చెప్పి వాళ్ళు ఇక్కడే స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ జయంతి సందర్భంగా నివాళి అర్పించడం ఆ ఉండిలోని మహాత్మా గాంధీ గారి.
మరి చాలామంది స్వాతంత్ర ఉద్యమం కోసం మరి అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే చాలామంది అనేక మార్గాల్లో స్వాతంత్రం తీసుకురావడానికి పాల్గొన్నప్పటికీ కూడా ఒక శాంతి అహింసా మార్గాన్ని ఎంచుకుని ఈ యొక్క భారతదేశానికి మరి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తుల్లో మొదటగా గుర్తుకొచ్చే వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆ రోజు భారతీయులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మనకి అహింస కన్నా హింస కన్నా అహింస ఎంతో గొప్పదని ప్రజలందరికీ కూడా చెప్పి ఆ రోజు ఆయన నడవడికలో ప్రజలందరినీ కూడా అహింసా మార్గంలో మరి శాంతి మార్గంలో ముందుకు నడిపి మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మరి మన మహాత్మా గాంధీ గారు. ఆయన పుట్టినరోజున వేడుకలను ఈ రోజు ఉండి నియోజకవర్గం ఉండి హెడ్ క్వార్టర్లో ఈ రోజు కూటమి నాయకులందరూ కూడా ఈ రోజు ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా వచ్చి ఈ రోజు గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే ఈ రోజు మహాత్మా గాంధీ గారితో పాటు మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తుల్లో మరో వ్యక్తి శ్రీ లల్ లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన కూడా మన భారతదేశానికి మన మహాత్మా గాంధీ గారు అడుగులో అడిగేసి ఈ యొక్క స్వాతంత్రం తీసుకున్నందుకు మరో ఒక వ్యక్తి, కీలకమైన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. మరి ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఈ రోజు ఉండి నియోజకవర్గంలో సెలబ్రేషన్ గా చేసుకున్నందుకు ఈ కార్యక్రమానికి మరి కూటమి నాయకులందరూ వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.